దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. YESAYYA MINISTRIES Zoom మీటింగ్లో జాయిన్ అయిన దేవుని బిడ్డలందరికీ, ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వక వందనాలు. దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, మనం సేవిస్తున్న దేవుడు బలమైన దేవుడు, సైన్యములకు అధిపతి అయిన దేవుడు. దేవుడు ఈ 2025వ సంవత్సరంలో తన కృపను కలగని ఆజ్ఞాపించి తద్వారా ఆయనను మహిమపరచడానికి దేవుడు మనకిచ్చిన ఈ సమయంలో గతించిన దినాల్లో 43 పాయింట్లు మనం ధ్యానించుకున్నాము. ఈరోజు 44వ పాయింట్ ధ్యానించుకోబోతున్నాము. దాని కొరకు ఎస్తేరు గ్రంథము 6వ అధ్యాయంలో మొదటి వచనం చదువుతాను. ఆ రాత్రి నిద్ర పట్టకపోయినందున రాజ్యపు సమాచార గ్రంథము తెమ్మని రాజు ఆజ్ఞ ఇయ్యగా అది రాజు ఎదుట చదివి వినిపింపబడెను. రాజు ఆజ్ఞ ఇయ్యగా. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, చదవబడిన ఈ వాక్యం ద్వారా మనకు అర్థమయ్యే విషయం ఏదో నేను కొంచెం చెప్తున్నాను. ఏంటంటే, అహష్వేరోషు రాజుకు నిద్ర పట్టలేదు. అప్పుడు రాజ్యపు సమాచార గ్రంథాన్ని చదివించుకుంటున్నాడు. అందులో రాయబడ్డ విషయాలు, బిగ్తాను తెరేషు అనే ఇద్దరు వ్యక్తులు అహష్వేరోషును చంపడానికి ప్రయత్నించిన సంగతి మొర్దెకై ద్వారా రాజుకు తెలుపబడింది. తద్వారా, అంటే మొర్దెకై డైరెక్ట్గా చెప్పలేదు కానీ మరి బహుశా ఎస్తేరు చెప్పిందేమో, రాజు క్షేమాన్ని కోరేవారు కనుక ఆ విధంగా తెలియజేశారు. అయితే దానికి పారితోషికంగా ఏమైనా మనం చేశామా అని రాజు అడుగుతాడు. ఇదే 6వ అధ్యాయము 10వ వచనంలో ఆ విషయం తెలియజేసిన మొర్దెకైకు ఏమి చెయ్యాలనో అది రాజు చెప్తూ ఉన్నాడు. అలాగే 7వ అధ్యాయం 9వ వచనం, 7వ అధ్యాయం 9వ వచనంలో, రాజు ముందర నుండి షండులలో హర్బోనానునొకడు ఏలినవాడా చిత్తగించుము, రాజు మేలు కొరకు మాటలాడిన మొర్దెకైని ఉరితీయుటకు హామాను చేయించిన 50 మూరల ఎత్తుగల ఉరికొయ్య హామాను ఇంటి యొద్ద నాటబడి ఉన్నదనగా రాజు దాని మీద వానిని ఉరితీయడని ఆజ్ఞ ఇచ్చెను. నేను ఒక్కసారి వాక్యాలు 3 చెప్తున్నా. 6వ వచనం, మొదటి వచనము 6వ అధ్యాయంలో ఆ విధంగా మరి 10వ వచనము, ఆ విధంగా 7వ అధ్యాయం 9వ వచనం, ఈ మూడు చదివాను. ఇప్పుడు నేను చెప్తానండి. సరే, దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డారా, ఆ రాత్రి నిద్ర పట్టకపోయినందున, రాజులకు నిద్ర పట్టకుండా చేయడంలో కూడా దేవునికి ఒక ప్రణాళిక ఉంది. ఎందుకంటే అది నా ప్రాక్టికల్ అనుభవంలో నేను నేర్చుకున్న, అనుభవించిన. ఎలాగో ఎగ్జాంపుల్ చెప్తా. నా భర్త గారిని ప్రభు 1999లో తీసుకున్నప్పుడు ఆఫీసుల చుట్టూ ఒకరు తిరగాల, ఎందుకంటే సెటిల్మెంట్ డబ్బులు రావడానికైనా, కంపాషనేట్ గ్రౌండ్స్లో జాబ్ ఇవ్వడానికైనా ఎవరన్నా ఒకరు ఆఫీస్ చుట్టూ తిరగాల అని నాకు చెప్పిండ్రు. చెప్తే మరి నాకు ఒక్కడే ఒక భర్త, ఒక్కడే ఒక బావగారు, ఒక్కడే ఒక మామగారు ఉన్నారు. మా బావగారేమో కువైట్లో ఉండేది, మా మామయ్యనేమో పెద్ద వయసు. ఇప్పుడు నా సెటిల్మెంట్ కొరకు తిరగడానికి ఎవరున్నారు? అప్పుడు నేను ఈ వాక్యం ఎత్తిపట్టి ప్రార్థన చేసిన, ప్రభువా ఆయన వారి కొరకు రాజులను గద్దించను అని 105వ కీర్తనలో ఉంది కదా. మొర్దెకైకి మేలు కలగడానికి అహష్వేరోషుకు నిద్ర పట్టనీయలే నువ్వు, దానియేలుకు మేలు కలగడానికి దర్యావేషుకు నిద్ర పట్టనీయలేదు, యోసేపుకు మేలు కలగడానికి ఫరోకు కలలు పడేటట్టు చేసినావు. నా కొరకు నీవు రాజులతో మాట్లాడు ప్రభువా, తిరిగే వాళ్ళు ఎవరు లేరు నాయనా అని నేను కూడా ఇలాగే ప్రార్థన చేసిన. అదే మీకు చెప్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మనం కూర్చున్న దగ్గర ప్రార్థన చేస్తే దేవుడు రాజులను గద్దించి వాళ్ళకు నిద్ర పట్టకుండా చేసి మనకు మేలు చేయగలడు. ఆ రాత్రి నిద్ర పట్టకపోయినందుకంట రాజ్యపు సమాచార గ్రంథం తెమ్మని ఆజ్ఞ ఇచ్చి అహష్వేరోషు ఏం చేసిండని అంటే, ఆ రాజ్యపు సమాచార గ్రంథము చదువుతుంటే విన్నాడు. అందులో రాయబడ్డ విషయం ఏంటంటే, బిగ్తాను తెరేషు అనే ఇద్దరు అహష్వేరోషును చంపడానికి ప్రయత్నించిన విషయం రాయబడి ఉందట. మరి ఇంత రాజును చంపడానికి కుట్ర బన్నిన వారి విషయం తెలిపిన వాళ్ళు ఎవరు అంటే మొర్దెకై. దేవుని బిడ్డ, అదేమి ఈజీ థింగ్ కాదు. ప్రాణాలకు తెగించి ఎందుకు అనంటే, ఒకవేళ మొర్దెకై చెప్పిండు ఈ విషయం అనేది తెలిస్తే ఆ బిగ్తాను తెరేషు రాజైన అహష్వేరోషు కంటే ముందే మొర్దెకైని చంపడానికి ఉన్న ఆస్కారం ఉంది.
ఎందుకంటే ఇండియాలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. అయితే అందులో ఒకరి ద్వారా హాని తలపెట్టిండ్రు. వాళ్ళు ఎక్కడ నివసించిండ్రు, వాళ్ళకి ఎవరు కిరాయి ఇచ్చిండ్రు, వాళ్ళు ఎలాంటి బాంబులను కలిగి ఉన్నారు, ఆయుధాలను కలిగి ఉన్నారు అని ఇవన్నీ ఎంక్వైరీ చేసిండ్రండి. నాకు అప్పుడు గుర్తొచ్చింది మొర్దెకై విషయమే. దేవుని బిడ్డ, మొర్దెకై ప్రాణాలకు తెగించి రాజును కాపాడడానికి ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చిండు. ఇచ్చినందుకు రాజు ఏం చేసిండు? రాజు ఘనపరచను అపేక్షించేవానికి ఏమి చెయ్యాలి అని ఆవరణలో ఎవరో తిరుగుతుంటే వాళ్ళని పిలిచి అడిగాడు. ఎవరు అంటే హామాను. హామాను యూదులకు శత్రువు. నేను ఇది ఎస్తేర్ గ్రంథంలో ఉన్న విషయాన్ని చెప్తున్నాను, రెఫరెన్స్లు ఏం చదవకుండా. అయితే యూదులకు శత్రువైన హామాను యూదులందరినీ హతమార్చడానికి కుట్ర బన్నాడు. ఎందుకు? రీజన్ ఏంటి? మొర్దెకై వంగక నమస్కారం చెయ్యక ఉన్నందుకట. దేవుని బిడ్డలారా, వంగకపోయినా నమస్కారం చేయకపోయినా ఎదుటోళ్ళని గనపరచకపోయినా ఎంతటి అసూయ ఉంటుంది తెలుసా? మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ మొదటి సమూయేలు గ్రంథం 18వ అధ్యాయంలో చెప్తా. దావీదు గొల్యాతును హతమార్చినప్పుడు స్త్రీలందరూ గ్రామాల నుండి వచ్చి సౌలు వేల కొలది, దావీదు 10,000 కొలది అని స్తుతులు పాడినరు. ఆనాటి నుండి సౌలు దావీదు మీద విషపు చూపు నిలిపెను అని ఉంది. అమ్మో, ఎదుటోళ్ళను బొగిడినా కష్టమే, ఎదుటోళ్ళు చేసిన మేలును గుర్తించినా కష్టమే, ఎవరితోటని ఎక్కువ తిరిగినా కష్టమే. ఇలాంటి ఎన్ని చూస్తామో చెప్పొద్దు. దేవుని బిడ్డలారా, మన అనుదిన జీవితంలో కూడా ఎన్నోసార్లు అసూయను ఎదుర్కొంటాము, అవమానాలు ఎదుర్కొంటాము, నిందలు ఎదుర్కొంటాము, కుట్రలు ఎదుర్కొంటాము. అయినా మనం సేవిస్తున్న దేవుడు మనల్ని తప్పించి ఘనపరిచే దేవుడు. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. సరే, ఈ అహష్వేరోషు ద్వారా మొర్దెకైని ఘనపరచడానికి రాజు ఇష్టపడ్డాడు గనక మరి 7వ అధ్యాయం 10వ వచనంలో రాజా మొర్దెకై కొరకు హామాను ఉరికొయ్య సిద్ధం చేశాడు. అంటే ఆ ఉరికొయ్య మీద అతన్నే ఉరిదీయమని చెప్పాడు. అతన్నే అంటే హామాను. దేవుని బిడ్డలారా, ఒకటి గుర్తు పెట్టుకోవాలి, విశ్వాసులైనా ఎవరైనా పర్లే, గుంటను త్రవ్వువాడే దానిలో పడును.
దావీదు అంటాడు, దేవా నా కొరకు వల ఒడ్డిరి, నేను తప్పించుకొని పోచుండగా వాడు అందులో చిక్కుబడునుగాక అంటాడు. గనుక వలలు వేసేవారు చిక్కుపడతారు, ఏం పర్వాలేదు. కుట్ర పన్నే వాళ్ళే అందులో పడతారు. దానియేలు మీద అందరూ సందడిగా వచ్చి నేరారోపణ చేసిండ్రట రాజైన దర్యావేష్ దగ్గర. అప్పుడు దానియేలును తీసి సింహబోన్లో వేసిండ్రు. సింహాలే మింగలేదండి. దేవుడు తన దూత నంపి సింహాల నోళ్లను మోయించిండట. దర్యావేషుకు నిద్ర పట్టక తెల్లవారే లేచి ఆ సింహపు గుహ దగ్గరికి పోయి, జీవం గల దేవుని సేవకుడు అయిన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడైన యెహోవా నిన్ను రక్షింపగలిగనా అంటే రాజు చిరంజీవి అగునుగాక అంటాడు దానియేలు. మీరు దానియేలు గ్రంథం 6వ అధ్యాయంలో చూస్తే మీకు ఉంటుంది, అది చదువుకోవచ్చు. దానియేలు ఏ తప్పైనా ఏ లోపమైనా చేసిన వాడు కాడు, నిర్దోషి. ఇట్టి శాసనం సంతకం చేయబడెను. ఎట్టి శాసనం? ఎవరైతే రాజు దగ్గర మనవి చేయకుండా తమ తమ దేవుళ్ళ దగ్గర మొరపెట్టుకుంటారో అలాంటి వారిని సింహబోన్లో వేస్తారని తెలిసి కూడా యథావిధిగా వెళ్ళి దానియేలు ప్రార్థన చేసుకుండట. యెరూషలేం వైపు కిటికీ తెరిచి ప్రార్థన చేసిండట. అనుదినము ముమ్మారు చేసిండట. మరి ఎవరిని సేవించాడో దానియేలు, ఆయనే సింహబోన్ నుండి రక్షించాడు దానియేలు. దేవుని బిడ్డలమైన మనము ఎవ్వరి కొరకు హాని తలపెట్టొద్దు. ఎవరైనా మన కొరకు హాని తలపెట్టిండ్రంటే అందులో వాళ్ళే పడతారని గుర్తుపెట్టుకోవాలా. సరే, మొర్దెకైకి అహష్వేరోషు ద్వారా కలిగిన ఘనత ఏంటంటే, రాజు ధరించే వస్త్రాలు ధరించి, రాజు ఎక్కే గుర్రం మీద, ఆ యొక్క రథం మీద ఊరేగించి, అది హామానే చెప్తాడు చూడండి, 6వ అధ్యాయము 6వ వచనం. రాజు ఘనపరచను అపేక్షించేవానికి ఏమి చేయవలనని రాజు అతన్ని అడగగా హామాను, నన్నుగాక మరి ఎవరిని రాజు ఘనపరచను అపేక్షించునని తనలో తాను అనుకొని రాజుతో ఇట్లా నేను, రాజు ఘనపరచను అపేక్షించువానికి చేయదగినది ఏమనగా, రాజు ధరించుకొను రాజవస్త్రములు, రాజు ఎక్కు గుర్రము, రాజు తల మీద ఉంచుకునే రాజకిరీటము, ఇవన్నీ గనులైన ఒకరు తీసుకొని రావాలా.
రాజు ఘనపరచని అపేక్షించేవానికి ఇట్లు జరుగుద్ది అని చాటింపు చేయాలా రాజవీధిలో. సరే, ఆ విధంగానే హామాన్ తోటి చెప్తాడు రాజు. ఆ విధంగానే మొర్దెకైకి చేయిపో అంటాడు. దేవుని బిడ్డ మొర్దెకై జీవం గల దేవుణ్ణి సేవించే దేవుని బిడ్డ. కుట్రలు ఎవ్వరు ఎన్ని పన్నినా మొర్దెకైని దేవుడు ఘనపరిచాడు. మనం ఈరోజు ధ్యానంలో నేర్చుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, ఎవ్వరికి మనం కుట్రలు పన్నొద్దు, గుంటలు ద్రవ్వొద్దు. త్రవ్వితే మనమే పడతామని గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా మన కొరకు గుంట ద్రవ్వినా దేవుడు అలాంటి వారిని లేపి ఘనపరుస్తాడు అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి. రాజు ఆజ్ఞాపించినప్పుడు ఇలాంటి మేలు మొర్దెకైకి జరిగితే, మొర్దెకై దేవుని కృప ద్వారా అది పొందిండు గనక దేవుణ్ణి మహిమపరచకుండా ఉండగలుగుతాడా అండి? దేవుని బిడ్డ కృప కలుగని ఆజ్ఞాపించి మహిమ పొందే సంవత్సరంలో దేవుడిని మొర్దెకైకి చేసిన ఆ గొప్ప కార్యంను మనం దలంచుతున్నాము 44వ పాయింట్గా. గనక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలమైన మనము ఎవరికి గుంటలు తవ్వొద్దు. గుంట మనకెవరన్నా తవ్వినా కూడా మనల్ని పైకి తీసుకుపోయి ఘనపరుస్తాడు దేవుడు. దేవుని దృష్టిలో నిర్దోషిగా ఉండడానికి మాత్రమే ప్రయత్నం చేసుకోవాలి. అది 44వ పాయింట్. 45వ పాయింట్ చెప్తున్నానండి. మొదటి రాజుల గ్రంథము 17వ అధ్యాయంలో 17వ అధ్యాయము 4వ వచనం. ఆ వాగు నీరు నీవు త్రాగుదువు, అచ్చటికి నీకు ఆహారము తెచ్చునట్లు నేను కాకోలములకు ఆజ్ఞాపించి తిని అని చెప్తూ నువ్వు సారేపతు విధవరాలకు దగ్గరికి వెళ్ళు. 10వ వచనం. అందుకు అతడు లేచి సారేపతునకు పోయి పట్టణపు గవిని యొద్దకు రాగా ఒక విధవరాలు అతట కట్టెలు ఏరుచుండుచును. అయితే ఆమెకు దేవుడు సెలవిచ్చిండు ఏమని? ఇదిగో దైవ సేవకుని పంపిస్తున్నా, ఆమెను పోషించడానికి నీకు ఆజ్ఞాపిస్తున్నాను. 45వ పాయింట్ మొదటి రాజుల గ్రంథం 17వ అధ్యాయము 4వ వచనం ఒకటి, రెండవది విధవరాలికి ఆజ్ఞాపించాడు. అది 13వ వచనం. అప్పుడు ఏలియా ఆమెతో ఇట్లా, నేను భయపడవద్దు, నీవు పోయి చెప్పినట్లు చేయుము, అయితే అందులో నాకు ఒక చిన్న అప్పము మొదట చేసి నా యొద్దకు తీసుకొని రా అని ఏలియా సారెపతు విధవరాలతో చెప్పాడు. కానీ ఆ విధవరాలకు దేవుడు ఆజ్ఞ ఇచ్చిండు అనేది 9వ వచనంలో ఉంది. నిన్ను పోషించుటకు అచ్చనున్న ఒక విధవరాలికి నేను సెలవిచ్చి తిని. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, దేవుని కొరకు నిలబడ్డటువంటి ఏలియాను పోషించడానికి దేవుడు కాకోలములకు ఆజ్ఞాపించిండు, సారెపతు విధవరాలకు ఆజ్ఞాపించిండు. దేవుని పని మనం చేస్తుంటే దేవుడు తన బిడ్డలను పోషించే పని, తన బిడ్డలను కాపాడే పని, నోరు లేని మూగ జీవులైన కాకోలము, కాకిని ఎప్పుడైనా చూశారండి మీరు? అది చిన్నపిల్లల చేతిలో ఉన్న రొట్టెను తన్నుకొని పోతుంది కానీ అది తెచ్చి ఇస్తుందా అసలు? కానీ ఏలియాకు మాత్రం ఉదయం అందును సాయంకాలం అందును రొట్టె మాంసం రెండు తెచ్చిచ్చిందట. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, వినవు అనుకున్న మూగజీవులను కూడా దేవుడు ఆజ్ఞాపిస్తే వింటాయి. బిలాము ఆ మోయాబు రాజైన బారాకు ఇచ్చే డబ్బు మీద ఆశ పెట్టుకొని పోతుంటే గార్ధబంతో దేవుడు మాట్లాడిపించిండండి. ఇదిగో బిలాము, నువ్వు ఎక్కడికి పోతున్నావు? దేవుడు ఆశీర్వదించిన జనమును శపించడానికి వీల్లేదు నువ్వు. అందుకే బిలాం అంటాడు, యెహోవా శపించలేదే, నేనేమని శపించాలా? దీవించడానికి నాకు సెలవైంది గనక నేను దీవెన వచనమే పలుకుతా. దేవుని బిడ్డ, బిలాంకు బుద్ధి చెప్పేయడానికి గార్ధబమును, ఏలియాను పోషించడానికి కాకిని. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తా. యోనా నినవే నుండి నినవేకు దుర్గతి ప్రకటించు అని దేవుడు చెప్తే నినవేకి వెళ్లకుండా తర్షీష్కి వెళ్ళాడు. తర్షీష్కి వెళ్తుంటే, ఓడలో వెళ్తుంటే పెద్ద తుఫాన్ వచ్చిందంట. ఓడ బద్దలైపోయే గతే, ఓడలో ఉన్న సరుకంతా నష్టమైపోయింది. సరుకంతా నష్టమైపోయినప్పుడు అందరూ తమ తమ దేవతలను ప్రార్థన చేస్తుంటే యోనా మంచిగా నిద్రపోతుండట. పోయి నిద్రపోతా దేవుని బిడ్డ, ఓడ అంత పెద్ద తుఫాన్లో చిక్కితే యోనాకి ఎట్లా నిద్ర వచ్చిందండి?
ఈనాడు లోకము ప్రపంచము తలక్రిందులైపోతుంది. ఎంతవరకు చూస్తున్న దృశ్యాలను ఆలోచిస్తుండ్రు? మునుపెన్నడు లేనటువంటి ప్రకృతి బీభత్సాలు జరుగుతున్నాయి, భూకంపాలు జరుగుతున్నాయి, యుద్ధాలు జరుగుతున్నాయి, ప్రమాదాలు జరుగుతున్నాయి. అయినా దేవుని వైపు చూస్తున్నామా? ఎంతసేపు ఈ లోకంలో ఉన్నవి మనకు కావాలనే దానికే ఆరాటము, ఆశ. దేవుని బిడ్డ, ఈ లోకమును దాని ఆశయు గతించిపోవును. ఏమున్నా పర్వాలేదు, ఏమీ లేకపోయినా పర్వాలేదు. ఇందాక దావీదు గురించి చదివినప్పుడు దావీదు తల్లిదండ్రులు తన దగ్గర లేరు, అన్నలు లేరు, బిడ్డనిచ్చిన మామ ఉరిగా ఉండడానికి ఇచ్చిండట మీకాలను. అయిన తర్వాత విషపు చూపు నిలిపిండట. మంచం మీద పండుకొని ఉంటే మంచముతోటే తీసుకురండి, ఆయనను చంపేయాలని అంటాడు. జీపు అరణ్యంలో కెయిలా అనే ప్రదేశంలో గుహల్లో దాక్కున్న దావీదును వెతుకుతా ఉన్నాడు. దేవుని బిడ్డ, ఇలాంటి పరిస్థితుల్లో దావీదు చూసింది ఎవరిని? దేవుని బిడ్డ, మనకెన్ని కష్టాలున్నా, మన చుట్టుప్రక్కల ఎన్ని బాధలున్నా మనం చూడాల్సింది ప్రభువును. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములు ఎన్నడూనూ లజ్జింపవు. 25వ కీర్తనలో నీ దిక్కునకు చూచి నా ఆత్మను ఎత్తుకుంటున్నా ప్రభువా అంటాడు దావీదు. నేను ఏకాకిని ప్రభువా, మిగిలిన బాధపడేవాణ్ణి, నా వైపు తిరిగి నన్ను కనికరించు. దేవుని బిడ్డ, మన ఆశ్రయము దేవుడే, మన ప్రార్థన వినేది దేవుడే, మన ఆపదలు తప్పించేది దేవుడే, మన రోగాల నుండి విడిపించేది దేవుడే. ఆ దేవుడు అనే దానికి పేరు చెప్పాలి కనుక యేసు ప్రభువు. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ప్రభువు వైపు తిరిగి ఆయనకు మనం చెప్పుకున్నప్పుడు మన శ్రమలన్నిట్లో నుండి ఆయన మనల్ని విడిపిస్తాడు. ఏలియాను పోషించడానికి కాకోలంకు చెప్పిండు, సారేపతు విధవరాలకు చెప్పిండు. యోనా 2వ అధ్యాయంలో మొరపెట్టి ప్రార్థన చేస్తే చేపకు ఆజ్ఞాపించినందుకు చేప కక్కేసినప్పుడు సముద్రంలో కక్కేయలేదట. మీరు చూడండి ఆ 2వ అధ్యాయంలో ఒడ్డుకెళ్ళి కక్కేసిందంట. అంటే యోనాకి ఈత రాదేమో. మనకి ఏమి కావాలనో దేవునికి తెలుసండి.
మనల్ని ఎట్లా కాపాడాలనో దేవునికి తెలుసు. నోరు లేని మూగజీవులైన చేపైనా గార్ధబమైన కాకైనా దేవుని ఆజ్ఞను పొందినాయి అంటే మనకు మేలు చేస్తాయి. గనుక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలమైన మనము 2025లో కృపను పొందుతున్నాము. తద్వారా దేవుని మహిమపరచాలి. మన ఆపదలు తప్పిస్తున్నాడు, మనల్ని పోషిస్తున్నాడు, మనల్ని మనకు మేలు చేస్తుండు, మనల్ని ఘనపరుస్తుండు. మొర్దెకైని ఘనపరిచినట్టు అసలు నేల నుండి దరిద్రులను లేవనెత్తి ప్రజల ప్రధానులతో కూర్చోబెట్టేవాడు అని 113వ కీర్తనలో ఉంది. మన స్థితి ఏంటి, మన గతి ఏంటి? మీ సంగతి నాకు తెలియదు అనుకోండి, నా విషయం నేను ఎప్పుడు చూసుకుంటా కనుక మీకు చెప్తున్నా. ప్రభువా, ఏ స్థితి నుండి ఏ స్థితికి తెచ్చినావు నాయన? నేను ఎవరికి తెలుసు అసలు ఈ దేశంలో నన్ను వాడుకోవడానికి నీవిచ్చిన అవకాశమే, నీ కృపనే నాయన అనుకుంటా. దేవుని బిడ్డ, దేవుని కృప ద్వారా మనం బ్రతుకుతున్నాం. దేవుడు పోషిస్తే మనం పోషింపబడుతున్నాం. దేవుడు మేలు చేస్తే మేలు పొందుతున్నాం. కనుక దేవుణ్ణి ఘనపరచుదాం. దేవుని కృప ద్వారా అన్ని పొందుకున్నప్పుడు మనం దేవుణ్ణి మహిమపరచాలా. దేవునికి స్తోత్రములు. నేను ఈ 44వ పాయింట్, 45వ పాయింట్ ఈరోజు చెప్పాను. మరి నాకు వచ్చే వారం ప్రయాణంలో ఉంటా గనక ఆ తర్వాత మళ్ళీ నాకు అవకాశము ఇవ్వబడుతుందేమో, ఇండియాలోనే ఇవ్వబడుతుంది. నేను ఒక్కొక్కరికి మీకు ఫోన్ చేసి కూడా చెప్పలేకపోతున్నా. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నా. దేవునికి స్తోత్రములు. వాగ్దాన వాక్యం చదువుతానండి. సామెతల గ్రంథము 22వ అధ్యాయము 4వ వచనం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలన కలుగును. ఐశ్వర్యమైన ఘనతైన జీవమైన దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం ద్వారా కలుగుద్ది అని, దొరుకుతాయని దేవుడు చెప్తున్నాడు. ఇది దేవుని వాగ్దానం. దేవుని బిడ్డలారా, యేసయ్య ప్రేయర్ సెల్లో ఉన్న మనందరం కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఐశ్వర్యమును ఘనతయు జీవమును తద్వారా పొందుకోవడానికి దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. దేవునికి స్తోత్రం. స్తోత్రం నాయన, దయగలిగిన ప్రభా, పరిశుద్ధుడా, ఈరోజు 2025వ సంవత్సరంలో కృప కలుగని ఆజ్ఞాపించి మహిమ పొందే సంవత్సరంలో మేము 44వ పాయింట్ 45వ పాయింట్ ధ్యానించుకున్నాం ప్రభా. నాయన తండ్రి, 6 నెలలు మమ్మల్ని కాపాడినావు, 7 నెలలు కాపాడినావు, 8వ నెలలో కూడా ప్రవేశపెట్టావు. దాదాపుగా సంవత్సరం యొక్క ఎక్కువ రోజులు అయిపోయినాయి ప్రభా. మమ్మల్ని కాపాడుతున్నందుకు వందనాలు, మమ్మల్ని పోషిస్తున్నందుకు వందనాలు, మమ్మల్ని వాక్యము ద్వారా ఆత్మలను బలపరుస్తున్నందుకు వందనాలు నాయన. యేసయ్య ప్రేయర్ సెల్ను దీవించు నాయన. జాయిన్ అవుతున్న ప్రతి బిడ్డను దీవించండి, వాక్యం వింటున్న ప్రతి బిడ్డను కూడా దీవించండి నాయన. నాకు ఇట్టి అవకాశం ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ నాయన, నీ సన్నిధిలో మాకు సంపూర్ణ సంతోషం, నీ కుడి చేతిలో నిత్య సుఖము, ఘనతా ప్రభావములు నీ సన్నిధిలోను, బల సౌందర్యములు నీ పరిశుద్ధ స్థలంలో మాకు దొరుకును. అట్టి నీ సన్నిధిని ప్రేమించి నీ వలన వచ్చు దీవెనలు పొందుకోవడానికి ఘనతయు జీవమును ఐశ్వర్యమును అన్నీ నీ యందు భయభక్తులు కలిగి ఉండడం ద్వారా మాకు దొరుకుతాయని మీరు సెలవిచ్చారు కనుక మేము నీ యందు భయము భక్తి కలిగి నీ దీవెనలు నీ వాగ్దానాలు స్వతంత్రించుకున్నట్టుకు సహాయము చేయమని యేసు నామమున ప్రార్థిస్తూ ఉన్నాను కన్న తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సమాధానము సహవాసము ఆదరణ కాపుదల ఆయన సన్నిధిలో తల వంచిన బిడ్డలకు సకల పరిశుద్ధులకు నిత్యము తోడైండి నడిపించును గాక. ఆమేన్.